రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఆపేందుకు భారత్ను పావుగా ఉపయోగించుకోవాలని అమెరికా చూస్తోంది. ఆగస్టు 15న అలాస్కాలో పుతిన్, ట్రంప్ మధ్య జరిగే చర్చల్లో సానుకూల ఫలితాలు రాకపోతే భారత్పై మరిన్ని సుంకాలు విధిస్తామని హెచ్చరిస్తోంది. భారత్పై టారిఫ్లు రష్యాకు పెద్ద దెబ్బ అని ఇటీవల ట్రంప్ వ్యాఖ్యానించిన నేపథ్యంలో అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెస్సెంట్ తాజాగా ఈ హెచ్చరికలు చేయడం గమనార్హం.
రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపుతానని గత కొన్నాళ్లుగా ప్రకటిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అది ఎంతకీ సాధ్యం కాకపోవడంతో భారత్‌ను అడ్డంపెట్టుకుని రష్యాపై ఒత్తిడి పెంచాలని చూస్తున్నారు. ఇప్పటికే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న కారణంగా భారత్పై విధించిన సుంకాలను 50%కి పెంచిన అమెరికా ట్రంప్, పుతిన్ మధ్య అలాస్కాలో జరిగే చర్చలు విఫలమైతే భారత్పై టారిఫ్లను మరింత పెంచుతామని హెచ్చరిస్తోంది. ఈ విషయాన్ని బ్లూంబర్గ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బేసెంట్ వెల్లడించారు. అలాస్కాలో ట్రంప్, పుతిన్ మధ్య జరిగే చర్చల్లో సానుకూల ఫలితాలు రాకపోతే భారత్పై విధించిన ఆంక్షలు, సుంకాలు మరింత పెరుగుతాయని హెచ్చరించారు. భారత్పై విధించిన సుంకాలు రష్యాకు పెద్ద దెబ్బ అని ఇటీవల ట్రంప్ వ్యాఖ్యానించిన నేపథ్యంలో స్కాట్ బేసెంట్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. భారత్పై ట్రంప్ విధించిన 25% సుంకాలు ఇప్పటికే అమల్లోకి రాగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు విధించిన మరో 25% సుంకాలు ఈ నెల 27 నుంచి అమల్లోకి రానున్నాయి. రష్యా నుంచి చమురును భారత్ కంటే ఎక్కువగా చైనా దిగుమతి చేసుకుంటున్నా ఆ దేశం జోలికి మాత్రం అమెరికా వెళ్లడం లేదు. ఇతర దేశాలతో పోలిస్తే భారత్పైనే గరిష్టంగా 50% సుంకాలను అమెరికా విధించింది. ఇప్పటికే అమెరికా విధించిన సుంకాలను అన్యాయమైనవిగా, అసమంజసమైనవిగా భారత్ అభివర్ణించింది. దేశ ఇంధన భద్రతను దృష్టిలో పెట్టుకునే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నట్లు తెలిపింది. దేశంలోని రైతులు, మత్స్యకారులు, పాల ఉత్పత్తుల రంగంలోని వారి ప్రయోజనాలే తమకు ముఖ్యమని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. అవసరమైతే ఆ భారాన్ని తామే మోస్తామన్నారు. అమెరికా సుంకాలు విధించిన నేపథ్యంలో ఇటీవల జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ రష్యా వెళ్లారు. పుతిన్తో సమావేశమయ్యారు. పుతిన్ కూడా త్వరలో భారత్లో పర్యటించనున్నారు. మరోవైపు విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కూడా త్వరలో రష్యా పర్యటనకు వెళ్లనున్నారు. సుంకాలు విధించినప్పటికీ వాణిజ్య చర్చల విషయంలో భారత్ కాస్త కూడా వెనక్కి తగ్గడం లేదని ఇటీవల అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బేసెంట్ వ్యాఖ్యానించారు. దీనివల్ల చర్చలు నెమ్మదిగా సాగుతున్నట్లు పేర్కొన్నారు.